Hi everyone, welcome back to our channel Ammulu multiple vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీరే చూసేద్దురు కానీ ప్లీజ్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? వాలెంటైన్స్ డే రోజున మా హస్బెండ్ అయితే ఈవినింగ్ టైంలో తన వర్క్ అవ్వంగానే ఫోన్ చేసి రెడీ అవ్వండి బయటికి వెళ్దామని చెప్పాడు. ఎక్కడికి అంటే ఏం మాట్లాడడం లేదు, ముందు నువ్వు పిల్లలు రెడీ అవ్వండి నేను వస్తున్నాను అని చెప్పి కాల్ అయితే చేశాడు. ఓకే వాలెంటైన్స్ డే కదా, ఏమైనా ట్రీట్ ఉంటుందేమోనని చెప్పి నేను మా పిల్లలు అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చాడు, తను కూడా రెడీ అయిపోయిన తర్వాత నలుగురం కలిసి అయితే బయలుదేరాము. ఇంకా దారి మధ్యలో కూడా ఎక్కడికి అంటే ఏం చెప్పడం లేదు. ఇంకా రూట్ అయితే రేపల్లె వైపు తిరిగింది. సో ఇంకా మేమైతే రెస్టారెంట్ అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. మా పిల్లలు కూడా డాడీ రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి అడుగుతున్నారు. ఏమన్నా స్పెషల్ డే చూద్దాములే అని అనుకున్నాడేమో తను, అందుకే ఈ రోజు అయితే మా అందరినీ కూడా బయటకైతే తీసుకెళ్ళాడు. ఇంకా నేను మా పిల్లలము అలాగే మా హస్బెండ్ అందరం కలిసి అయితే సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. వాలెంటైన్స్ డే అంటే కేవలం ప్రేమికులకు మాత్రమే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు, పేరెంట్స్, లైక్ సిస్టర్స్, బ్రదర్స్ ఎవరైనా జరుపుకోవచ్చు. మనం ఎవరు మనమైతే ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళందరికీ కూడా మనం హ్యాపీ వాలెంటైన్స్ డే అయితే చెప్పుకోవచ్చు కదా. అసలు వాలెంటైన్స్ డే అంటే ఏమిటి? ఫిబ్రవరి ఫోర్టీన్త్నే వాలెంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారు? మీకేమైనా తెలుసా? నాకైతే చిన్న డౌట్ అయితే వచ్చింది. నేనైతే ఒక బుక్లో చదివి అయితే తెలుసుకున్నాను. ఫిబ్రవరి ఫోర్టీన్త్నే వాలెంటైన్స్ డే ఎందుకు జరుపుతారో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను, వినండి. నిజమైన ప్రేమలో ఉండేవారికి కేవలం వాలెంటైన్స్ డే రోజే కాకుండా ప్రతిరోజు పండగలాగానే సాగుతుంది. అయితే వాలెంటైన్స్ డే రోజున మరింత స్పెషల్గా ఉంటుంది. అయితే వాలెంటైన్స్ డే రోజునే లవ్ ప్రపోజ్ ఎందుకు చేస్తారు? అసలు ఫిబ్రవరి ఫోర్టీన్త్న వాలెంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు చూద్దాము. క్రీస్తు శకం రెండు వందల డెబ్బైలోనే ప్రేమ గురించి ఒక వ్యాలంటైన్ అని ఒక వ్యక్తి చెప్తూ ఉండేవాడంట. వాలెంటైన్స్ డే అనేది ఒక వ్యక్తి యొక్క పేరు అనమాట. ఆ అబ్బాయి పేరే వ్యాలంటైన్ అనమాట. తనకి ప్రేమ అంటే చాలా ఇష్టము. తన తోటి వారిని, తన పక్కన ఉన్న యువతని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉండండి అని చెప్పి చెప్తూ ఉండేవాడు. ఆ కాలంలో ఎక్కువగా యుద్ధాలు ఉండేవి కాబట్టి సో శాంతంగా ప్రేమగా ఉండడం చాలా మంచిది అని చెప్పి వ్యాలంటైన్ తెలుపుతూ ఉండేవాడు. స్వార్థము, ద్వేషము, కోపము వంటి వాటిని పోరాడడానికి ప్రేమను మించిన ఆయుధం లేదని చెప్పి వ్యాలంటైన్ నమ్మేవాడు అనమాట. అప్పట్లో యువతలు ఎవరినైనా ఇష్టపడితే ఈ వ్యాలంటైన్ దగ్గరుండి మరి వారికి వివాహం జరిపించేవాడు. కానీ ఆ కాలంలో రోమ్ నగరాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి ఎవరు అంటే క్లాడియస్ అనమాట. క్లాడియస్ అనే ఆయన ఒక రాజు అనమాట. కానీ ఆయనకి ప్రేమన్నా పెళ్ళిళ్ళన్నా అస్సలు ఇష్టం ఉండేది కాదంట.
ఇంకా నెక్స్ట్ మ్యాటర్ అయితే వెళ్ళేటప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. రేపల్లె స్టార్టింగ్లోనే రేపల్లె రుచులు అని చెప్పి ఒక రెస్టారెంట్ అయితే రన్ చేస్తున్నారు. సో అక్కడికైతే వచ్చేసాము. మీలో ఎంతమందికి ఆనియన్ మీద నిమ్మకాయ ఎలా పిండుకుని తినడం ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే మా చిన్నోడు టేబుల్ అయితే వాడికి అందటం లేదు, అటు ఇటు తిరుగుతున్నాడు ఎక్కడ కూర్చోవాలా అని చెప్పి. ఇక్కడైతే రె రెస్టారెంట్ అనేది చాలా బాగుంది. చిన్న చిన్న బొమ్మరిల్లు లాగా ఉన్నాయి. ఎవరి బొమ్మరిల్లులో వాళ్ళైతే కూర్చుని చక్కగా డిన్నర్ అయితే చేసేయచ్చు. ఇక్కడైతే మా హస్బెండ్ వీడియో తీస్తున్నాడు. మా పిల్లలైతే ఆ వాటర్ బాటిల్ పట్టుకుని ఆడుతూ ఉన్నారు. చూడండి, మీకోసమైతే మా పిల్లలు హాయ్ చెప్తున్నారు. ఇంకా రెస్టారెంట్ విషయానికి వస్తే చాలా బాగుంది, ప్రైవసీగా మంచిగా అయితే ఉంది. సో నేనైతే మీకోసం స్టార్టింగ్ నుంచి వీడియో తీస్తున్నాను, చూస్తున్నారు కదా. ఎంట్రన్స్లోని ఈ గోడ మీద చక్కగా బొమ్మలు అయితే ఉన్నాయి, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. టామ్ అండ్ జెర్రీ, మంకీ ఈ బొమ్మలన్నీ కూడా ఉన్నాయి, డ్రా చేశారు. సో చూడండి, ఇక్కడ ఎవరి ఇల్లు వాళ్ళదే అన్నట్లుగా ఉంది. ఇంకా ఒక్కొక్క కపుల్ అయితే వాలెంటైన్స్ డే కదా వచ్చి డిన్నర్ చేస్తున్నారు. అటు ఇటు అయితే ఇల్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మంచము, చైర్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా కూర్చొని తినొచ్చు. వ్యూ అయితే చాలా బాగుంది. కపుల్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనకైతే ఇక్కడ అటు ఇటు కూడా చక్కగా చెట్లతో కూడా ఉన్నాయి. ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. మళ్ళీ స్పెషల్గా అయితే వాష్ బేసిన్స్ కూడా బయటే పెట్టారు, ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా ఉన్నాయి. ఎనీవే రెస్టారెంట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మొత్తం చూసేయండి. ఇక్కడైతే మా హస్బెండ్ పిల్లలు కూడా కూర్చున్నారు. మేము స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే కూర్చున్నాము. ఇంకా గ్రీనరీ అదంతా కూడా బాగా నచ్చిందనమాట. సర్వీసింగ్ ఎలా ఉంటుందో, ఫుడ్ ఎలా ఉంటుందో ట్రై చేయాలి. ఇంకా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. వాలెంటైన్స్ డే అంటే ఏంటి మమ్మీ అని అడుగుతున్నారు. సో వాళ్ళకైతే చెప్పాను. ఈ లోపైతే మా డిన్నర్ అయితే వచ్చేసింది. ఒక మొగలై బిర్యానీ అలాగే చికెన్ లాలీపాప్స్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశాము. ఓకే, సర్వీసింగ్ అయితే చాలా బాగుంది. వాళ్ళే అయితే ప్లేట్స్ నీట్గా కూడా క్లీన్ చేసి మనకి ఇస్తున్నారు. ఫుడ్ కూడా మంచిగా అయితే మనకి సర్వ్ చేశారు. రెస్టారెంట్ అలాగే సర్వీసింగ్ కూడా అయితే చాలా బాగుంది.
ఇంకా మా చిన్నోడైతే బిర్యానీ అంటే ఆడికి ఒక ఎమోషనల్ అనమాట. వాళ్ళు ఎప్పుడు పెడతారా తిందామా అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడైతే చూడండి, ఆ బ్రదర్ వచ్చి మా నలుగురికి కూడా వడ్డిస్తున్నాడు అనమాట. నాకు మా హస్బెండ్కి అయితే మొగలై బిర్యానీ వడ్డిస్తున్నారు. అలాగే పిల్లలకైతే చికెన్ లాలీపాప్స్ బిర్యానీ అయితే పెడుతున్నారు. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, టేస్ట్ అయితే చూశాను అనమాట. పెద్దవాళ్ళకి మనకే అందడం లేదు, పాపం చిన్నపిల్లలు ఎలా తింటారు. సో వాళ్ళైతే ఒళ్ళో పెట్టుకుని అయితే తింటున్నారు. ఇక్కడ నేను తింటున్నాను. అశ్వంత్కి అయితే ఫుడ్ నచ్చిందంట, బాగుంది మమ్మీ అంటున్నాడు. సో ఒకసారి అట్లా బయట వీడియో తీస్తూ మేమైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. మా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అనమాట. ప్రేమ అంటే ప్రేమించుకోవడం అనేది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, కానీ జీవితాంతం వాళ్ళతో కట్టుబడి ఉండడం అనేది కొంతమందికే సాధ్యమవుతుంది. ప్రేమించడం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా గొప్ప అన్నమాట. సో ఇక్కడైతే మేము కంప్లీట్ చేస్తున్నాం డిన్నరు. ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే మాట్లాడుకుంటున్నాము. పాత మెమరీస్ అని ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాము. ఏదైనా స్పెషల్ అంటూ ఉండాలి లైఫ్లో, మెమరబుల్గా అయితే ఉండాలి. వాళ్ళతో గడిపిన క్షణాలు అనేవి మనకింకా అవే గుర్తుగా మెమరబుల్గా ఉంటాయి కదా. సో మేమైతే ఇలా బర్త్డే ఫంక్షన్స్, అలాగే మ్యారేజ్ డే, ఇలా వ్యాలంటైన్ డే స్పెషల్గా జరుపుకుంటాము, మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి. ఇక్కడైతే చూడండి, మా చిన్నోడు వాడికి ప్లేట్ అందడం లేదు కదా, క్రాంతి అయితే ఒళ్ళో పెట్టాడు. వాడికైతే ఏం కావాలా అని చెప్పి చూస్తూ జాగ్రత్తగా వాడిని పట్టించుకుని తినిపిస్తున్నాడు. నేను మా అశ్వంత్ అయితే మా పనిలో మేమున్నాము. వాడికైతే ఫుడ్ నచ్చింది, ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. మా చిన్నోడైతే ఇంకా చెప్పవసరం లేదనమాట, చాలా బాగుంది మమ్మీ అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడైతే నేను ఎదురుగా కెమెరా ఆన్ చేసి మరీ తింటున్నాను చూడండి.
ఇంకా క్రాంతి అయితే ఎక్కువగా కెమెరాలో కనిపించడానికి ఇష్టపడడు. సో నువ్వైతే తీసుకో ఎందుకు అని చెప్పి అంటున్నాడు. ఏమైంది అని చెప్పి నేను అంటున్నాను అనమాట. ఇద్దరమైతే మంచిగా జోక్స్ వేసుకుంటూ డిన్నర్ అయితే కానిస్తున్నాము. ఇంకా చూడండి, ఎంత తిన్నా సరే లాస్ట్లో పెరుగు చట్నీ లేకపోతే బిర్యానీ కంప్లీట్ అయినట్లే అనిపించదు. సో పెరుగు చట్నీతో కూడా తినేసాను. వాళ్ళ ముగ్గురిది అయిపోయింది, హ్యాండ్ వాష్ చేసుకుంటాకి వెళ్ళారు. నేనైతే స్లోగా తింటున్నాను కదా వీడియో తీసుకుంటూ. ఇంకా బిల్ అయితే ఎంత వచ్చిందో గెస్ చేసి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మా పిల్లలు ఈ వైట్ ఇలా నట్స్ కనిపిస్తే అస్సలు వదలరు అనమాట. ఇంకా చిన్నోడు చూడండి, వాడికి జలుబుగా ఉందని చెప్పి లాస్ట్లో కొద్దిగా డ్రింక్ మాత్రమే ఇచ్చాము. వాడై తినడమే సరిపోతుంది నా ఒళ్ళో కూర్చుని. మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. ఒకసారి హాయ్ చెప్పరా మల్టిపుల్ వ్లాగ్స్ అనరా అమ్ములు మల్టిపుల్ వ్లాగ్స్ అంటే వాడు నన్ను విసిగిస్తున్నాడు తల పైకి పెట్టేసి. Small family is a happy family. ఇక్కడ మా హస్బెండ్ కూడా వచ్చేసాడు. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది, బయటకైతే వచ్చేస్తున్నాము. మా పిల్లలు ఆ బొమ్మలు ఏంటి మమ్మీ ఎవరు డ్రా చేశారు, నేను మా అశ్వంత్కి బొమ్మలంటే చాలా ఇష్టం కదా, వాడు డ్రాయింగ్ వేస్తాడు కదా, అందుకే వాడికి ఆ బొమ్మలు చూడంగానే మమ్మీ నేను కూడా ఇలాంటి డ్రాయింగ్ వేస్తాను అని చెప్పి అంటున్నాడు. సరే మా ఇంటికి వెళ్ళాక వేద్దామని అంటున్నాం. కోల్డ్ అయితే బాగుంది కదా, సో పిల్లలకైతే క్యాప్స్ అలాగే మాస్కులు కూడా ప్రిఫర్ చేశాను. వాళ్ళైతే అవి పెట్టేసుకుని రెడీ అయిపోతున్నారు. ఓకే, మా వాలెంటైన్స్ డే అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా పిల్లలైతే బాయ్ చెప్తున్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఇన్ఫర్మేషన్ ఆపేశాను కదా వాలెంటైన్స్ డే గురించి, అది ఇప్పుడు కంటిన్యూ చేసుకుందాము. చెప్పాను కదా అప్పుడు రోమ్ సామ్రాజ్యాన్ని క్లాడియస్ అనే రాజు పరిపాలిస్తున్నాడని. అతనికి ప్రేమన్నా పెళ్ళిళ్ళన్నా అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఈ వ్యాలంటైన్ ఏమో ప్రేమని ప్రోత్సహిస్తూ ఎవరైనా సరే ప్రేమికులు ఇష్టపడుతూ ఉంటే వాళ్ళకి వివాహం జరిపిస్తూ ఉంటాడు. ఈ క్లాడియస్ ఏమో నాక నేనైతే పెళ్ళిళ్ళు అసలు వద్దన్నాను కదా, ఎక్కడ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అని చెప్పి తనైతే విచారణ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడే వ్యాలంటైన్ అనే వ్యక్తి ప్రేమను ప్రోత్సహిస్తున్నాడని చెప్పి తెలిసి తననైతే జైల్లో బంధించారనమాట. నేను ఒక పక్కన ప్రేమ వద్దు, ప్రేమ పెళ్ళిళ్ళు వద్దన్నా సరే వ్యాలంటైన్ వినకుండా ఇలా చేస్తున్నాడా అని చెప్పి రాజద్రోహం చేసినందుకు తనకు ఉరిశిక్ష అయితే విధించారు. ఎందరో ప్రేమ పెళ్లిళ్ల కోసం కీలక పాత్ర పోషించిన వ్యాలంటైన్ ఆ జైల్లో ఉన్నప్పుడు ఆ జైలర్ కూతురితోనే ప్రేమలో పడిపోయాడంట. అయితే వ్యాలంటైన్ను ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఉరితీశారనమాట. తను చనిపోయే ముందు కూడా తన ప్రియురాలు గురించే తలుచుకుంటూ your Valentine అని తనకి ఒక లవ్ లెటర్ కూడా రాశాడు. అలా your Valentine ప్రేమకు నిర్వచనంగా మారిపోయింది.
అలా ఫిబ్రవరి ఫోర్టీన్త్న ప్రేమికుల దినోత్సవం అయితే జరుపుకోవడం మొదలుపెట్టారు. మన ఇండియాలో అయితే వ్యాలంటైన్స్ డేని నైన్టీన్ నైంటీ నుంచి జరుపుకోవడం స్టార్ట్ చేశారనమాట. అయితే ఈ వ్యాలంటైన్స్ డేని కొంతమంది అయితే ఇష్టంగా జరుపుకుంటున్నారు. మన ఇండియాలో కొంతమందికి అయితే దీని మీద కొన్ని వివాదాలు అయితే ఉన్నాయి. ప్రేమను తెలపడానికి ప్రత్యేక సమయం అంటూ ఏమి ఉండదు. మన మనసులో ఉన్నప్పుడు మనకిష్టమైన వారికి ప్రేమను తెలపవచ్చు అని చెప్పి దీని గురించి అయితే చెప్తున్నారు. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాము. మేము స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ దాటిపోయింది. అవనిగడ్డలో షాప్స్ కూడా క్లోజ్ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే ఇక్కడ ఆగాడు. ఏం తీసుకుంటున్నాడా, ఇప్పుడే కదా ఫుడ్ తిన్నాము అనుకున్నాను. కానీ తనకి ఐస్ క్రీమ్ తినాలనిపించిందంట, స్వీట్ క్రేవింగ్స్ కదా. ఓకే, తనైతే ఐస్ క్రీమ్స్ తీసుకున్నాడు. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయి వచ్చేస్తున్నాము. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. Do follow for more videos. Thank you for watching. Bye friends.